బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కీలక నేతగా mahabubnagarలో ఉన్నారు. అయితే అన్యాయంగా మీరు మంత్రి శ్రీనివాస్ గౌడ్తో కానీ లేదంటే బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు?
గతంలో కూడా చాలాసార్లు, చాలా మార్లు, చాలా ప్రెస్ ముందు కానీ మీడియా ముందు కానీ విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు మీరు అడుగుతున్న క్వశ్చన్ కూడా అదే. గతంలో మా కౌన్సిలర్ల పైన కానీ మా లీడర్ల పైన కానీ బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలకున్న విలువ కానీ బీఆర్ఎస్ పార్టీలో మనుషులకు విలువ లేదు కాబట్టి ఒక విలువ కొరకు, ఒక గౌరవం కొరకు ఈరోజు పార్టీని వీడడం జరిగింది అని చెప్పినాం. ఇది వాస్తవం. ముఖ్యంగా ఆ రోజు ఒక లీడరు, ఉద్యమ నాయకుడు తెరాసలోకి వస్తున్నాడు, తెరాస అంటే టీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నాడు, ఎమ్మెల్యేగా నిలబడబోతున్నాడు అని చెప్పేసి అంటే నిజంగా ఉద్యమ నాయకుడు కదా అని చెప్పేసి అందరం కూడా అత్యుత్సాహంతో ఉత్సాహంతో వెళ్ళి ఆయన గెలుపుకు అందరం కూడా ఎంబడుండి ఆ రోజు గెలిపించడానికి, గెలుపుకు మంచికి చెడుకు ఎంబడున్నాం. ఆయనను ఎలా ఆశించామో, ముఖ్యంగా ఆయనతో మాకు సంబంధాలు లేకపోవడం వల్ల, ఆయన గుణగణాలు మాకు తెలియకపోవడం వల్ల మేము పైన చూసి ఆయన ఏదో అనుకున్నాం. రాను రాను ఆయనను చూస్తూ వస్తే ఆయన వ్యక్తిత్వము రోజు రోజుకు బయటపడిపోయి ఆయన వ్యక్తిత్వాన్ని జీర్ణించుకోలేక, భరించలేక మేము బయటికి రావడానికి మొన్న కారణమైంది.